ఎంగేజ్మెంట్ తర్వాత విజయ్కు జరిగిన కార్ యాక్సిడెంట్, విజయ్ దేవరకొండ తలకు తీవ్ర గాయాలతో హాస్పిటల్లో జరుగుతున్న ట్రీట్మెంట్, ఇదంతా రష్మిక జాతకం వల్లే జరుగుతుందా? వీరిద్దరు జాతకాలు కలవకపోవడం వల్లే ఇదంతా జరుగుతుందా? టాలీవుడ్లో ఎలాంటి అప్డేట్స్ అయినా మీ వరకు రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. విజయ్కు ఇప్పుడు ఎలా ఉంది అంటూ ఆందోళన పడుతున్నారు అభిమానులంతా. ఇప్పటికే విజయ్ రష్మికలు ఎవరికి తెలియకుండా సీక్రెట్గా 4 ఇయర్స్ నుంచి లవ్ ట్రాక్ మెయింటైన్ చేస్తూ ఎంగేజ్మెంట్ వరకు చేరుకున్నారు. ఇప్పటి వరకు బాగానే ఉంది. సడన్ గా విజయ్ టీంలో ఒకరు అక్టోబర్ 3న శుక్రవారం రోజు వీరిద్దరి ఎంగేజ్మెంట్ జరిగింది అంటూ రివీల్ చేశారు. దీనితో ఒక్కసారిగా మీడియా మొత్తం రష్మిక విజయ్లపైనే ఫోకస్ చేసింది. ఎంగేజ్మెంట్ జరిగింది, పెళ్లి ముహూర్తం కూడా తీశారు ఫిబ్రవరిలోనే అంటూ చాలానే వార్తలు వినిపించాయి. ఇంతలోనే నిన్న విజయ్ కార్కు యాక్సిడెంట్ జరిగింది. తలకు దెబ్బ తగలడంతో హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. ఇప్పుడైతే విజయ్ తను బాగున్నానని సోషల్ ఐడీస్లో చెప్పుకొచ్చారు. నాకు యాక్సిడెంట్ అవ్వడం నిజమే, తలకు గట్టిగా తగిలింది, నా తలనొప్పి బిర్యానీ నిద్రతో ఆగడం లేదు, మీ ప్రేమ అభిమానమే నన్ను నయం చేస్తాయంటూ చెప్పడం కుదుట పడ్డారు ఫ్యాన్స్ అంతా. అప్పట్లో సమంత నాగచైతన్య జాతకాలు కూడా పడలేదని, వీరు పెళ్ళయ్యి 3 ఇయర్స్కి విడిపోతారని వేణుస్వామి చేసే కామెంట్స్ పబ్లిక్గా చెప్పడం చాలా వైరల్ అయ్యాయి. ఆ వార్తలు కూడా నిజమే అయ్యాయి. ఇప్పుడైతే రష్మిక విజయ్లు ఎంగేజ్మెంట్ జరిగాక మళ్ళీ వేణుస్వామి వీరిద్దరు జాతకం కూడా పడలేదని, ప్రాణహాని ఉందని, లేకపోతే పెళ్ళయ్యాక విడిపోతారంటూ చెప్పడం వేణుస్వామి జ్యోతిష్యం నిజమే అనిపిస్తుంది. మీరేమనుకుంటున్నారో కామెంట్స్లో తప్పకుండా చెప్పేయండి.